రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము ఫిబ్రవరి మాసంలో వృషభ రాశిలో జన్మించినటువంటి వారికి, అంటే వృషభ రాశి జాతకులకు గోచార ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా ఈ మాసంలో వృషభ రాశి వారికి సూర్య భగవానుడు దశమ స్థానంలో సంచరిస్తున్నాడు. పదమూడవ తారీఖు తర్వాత దశమ స్థానంలోకి ప్రవేశిస్తున్నాడు. దానికంటే ముందు భాగ్యస్థానంలో అంటే తొమ్మిదవ స్థానంలో సంచరిస్తున్నాడు. తొమ్మిది పది స్థానాలలో సంచరిస్తున్నాడు. మొదటి రెండు వారాలు ప్రతికూలంగా ఉంది సూర్య భగవానుడి యొక్క సంచారము, తదనంతరము అనుకూలంగా ఉంది. కనుక సూర్య భగవానుడి యొక్క ఫలితము మనకు ఫిఫ్టీ పర్సెంట్ ఉంది. అంటే మొదటి పదిహేను రోజులు అనుకూలంగా ఉంది, తర్వాత పదిహేను రోజులు ప్రతికూలంగా ఉంది. ఇక కుజుడు ద్వితీయ స్థానంలో సంచరిస్తున్నాడు, ప్రతికూలంగా ఉన్నాడు. బుధుడు భాగ్య దశమ స్థానాలలో సంచరిస్తున్నాడు, అనుకూలంగా ఉన్నాడు. గురువు జన్మస్థానంలో సంచరిస్తున్నాడు, ప్రతికూలంగా ఉన్నాడు. శుక్రుడు ఏకాదశ స్థానంలో సంచరిస్తున్నాడు, అనుకూలంగా ఉన్నాడు. శనైశ్వరుడు దశమ స్థానంలో ప్రతికూలంగా ఉన్నాడు. రాహువు ఏకాదశ స్థానంలో అనుకూలంగా ఉన్నాడు. కేతువు పంచమ స్థానంలో ప్రతికూలంగా ఉన్నాడు. ఈ విధంగా గ్రహస్థితి ఉంది. అంటే ఓవరాల్గా చూసినట్టయితే వృషభ రాశి జాతకులకి శుక్రుడు, రాహువు, బుధుడు ఈ గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. ప్రధానమైనటువంటి గ్రహాలు, చాలా విషయాలలో ప్రభావాన్ని చూయించేటువంటి గ్రహాలు బృహస్పతి, శనైశ్వరుడు, కేతువు, అంగారకుడు ఇలాంటి గ్రహాలు ప్రతికూలంగా ఉన్నాయి వృషభ రాశి జాతకులకు. అయినప్పటికీ మాసవారీ ఫలితాలపై ప్రత్యేకంగా ప్రభావాన్ని చూయించేటువంటి బుధుడు, శుక్రుడు, రాహువు అనుకూలంగా ఉన్నారు. కాబట్టి ఈ ఫిబ్రవరి మాసంలో వృషభ రాశి జాతకులకు సామాన్య ఫలితాలు ఉంటాయి. అంటే కొన్ని విషయాలలో అనుకూలం, కొన్ని విషయాలలో ప్రతికూలంగా ఉండేటువంటి అవకాశాలు బాగా కనబడుతున్నాయి. కనుక ప్రతి పనిపైన మనస్సు నిలిపి శ్రద్ధతో పనులు చేయడం బాగా అవసరము. ఇంటి వాతావరణము ప్రయోజనకరంగా ఉంటుంది. అయితే అనవసర వాగ్వివాదాలలోకి వెళ్లకుండా మీకు ఎంతవరకు అవసరమో అంతవరకే స్నేహితులతో, బంధువులతో ఉండడం చాలా మంచిది. ఉద్యోగస్తులు ఆఫీసులో అనుకూలంగానే ఉంటుంది వాతావరణము. అయినప్పటికీ తోటి ఉద్యోగులతో స్నేహభావాన్ని పెంచుకోవడం చాలా ముఖ్యము. ఇక అధికారుల అండదండలు ఉన్నప్పటికీ కొన్ని విషయాలలో విమర్శలకు గురయ్యేటువంటి అవకాశం కూడాను కనబడుతుంది. కనుక స్నేహంగా ఉండడం అనేటువంటిది అవసరం ఈ మాసంలో. స్వయం వృత్తిలో ఉన్నటువంటి వారికి, సొంత వ్యాపారం చేస్తున్నటువంటి వాళ్ళు లేదా ప్రొఫెషనల్స్, వీళ్ళందరూ కూడాను కొంత జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవడం అవసరము. ఇక ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి అవకాశాలు బాగా కనబడుతున్నాయి. శని దశమ స్థానంలో సంచరిస్తున్నాడు. వృత్తిపరమైనటువంటి విషయాలలో ఆర్థిక సమస్యలు, రావాల్సినటువంటి డబ్బు సమయానికి అందకపోవడము, వచ్చినటువంటి డబ్బు అనవసరంగా ఖర్చు కావడము, పెట్టుబడులు, ముఖ్యమైనటువంటి పనులు తలపెట్టినటువంటి సమయం లోపల చేతిలో డబ్బు లేకపోవడము, ఇలాంటివి ఎదురయ్యే అవకాశాలు బాగా కనబడుతున్నాయి. విద్యార్థులు చదువుపై బాగా మనస్సు నిలపాలి. ఇక ఆదాయము అవసరానికి సరిపడా అందుతుంది. ఆదాయం విషయంలో ఎలాంటి ఇబ్బందులు కనబడట్లేదు. విద్యార్థులు హయ్యర్ ఎడ్యుకేషన్ కొరకై విదేశీ ప్రయాణాలు లేదా దేశీయంగా మంచి సంస్థలలో అడ్మిషన్ కొరకై ప్రయత్నాలు కొనసాగించాలి. ఇక ఆరోగ్యంపై ముఖ్యంగా మొదటి పదిహేను రోజులు మీరు శ్రద్ధ వహించాలి. తదనంతరము వర్క్లోడ్ పెరగడం మూలకంగా కొన్ని సమస్యలు ఉన్నప్పటికీ మొదటి రెండు వారాలు మట్టుకు మీరు చాలా జాగ్రత్తగా ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. ఇక అనవసరమైనటువంటి ఆలోచనలు, అనవసరమైనటువంటి ప్రయాణాలు వీటిని అయినంత మట్టుకు తగ్గించడం మంచిది. ఇక వృధా ఖర్చులకు అవకాశము ఉంది కనుక అవసరం మేరకే మీరు ఆలోచించడము, అవసరం మేరకే ఖర్చు పెట్టడము, ఆదాయాన్ని ఖర్చును మీరు బేరీజు వేసుకొని ముందుకు వెళ్ళినట్టయితే మీకు ఇబ్బందులు ఉండవు. కనుక తలపెట్టినటువంటి పనులపై మీరు హండ్రెడ్ పర్సెంట్ మనస్సు నిలపాలి. ఇక ముఖ్యంగా ఇంటి వాతావరణం మీకు అనుకూలిస్తుంది. ఇది చాలా సంతృప్తిని కలిగించేటువంటి విషయం. బయట ప్రపంచంలో మీకు ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనప్పటికీ, ఎన్ని ఇబ్బందులు వచ్చినప్పటికీ ఇంటి వాతావరణము మీకు సుఖమయంగా ఉండడం మూలకంగా ఒక ఆత్మస్థైర్యం అనేటువంటిది మీకు కలుగుతుంది. కాబట్టి మీరు సంతృప్తిగా ఉంటారు, భార్యా పిల్లలతో సంతృప్తిగా ఉంటారు. కుటుంబ పెద్దలు, తల్లిదండ్రులు యొక్క సహాయ సహకారాలు బాగా లభిస్తాయి. వారి యొక్క సూచనలు, వారి యొక్క అనుభవము మీకు అన్ని విధాలుగా కలిసి వస్తుంది. మీడియా రంగంలో ఉన్నటువంటి వారు, తర్వాత పత్రికా రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, బిజినెస్లో ఉన్నటువంటి వాళ్ళు, వీళ్ళందరికీ కూడాను ఈ మాసం బాగా కలిసి వస్తుంది. అన్ని రకాలుగా అనుకూలంగా ఉంటుంది. అయితే పనులు పూర్తి కావడంపై కొంత అప్పుడప్పుడు మీకు ఆటంకాలు ఎదురయ్యేటువంటి అవకాశాలు కనబడుతున్నాయి కనుక అనవసరమైనటువంటి వ్యవహారంలో మీరు తలదూర్చకుండా ఉండడము ఈ మాసం మీకు చాలా అవసరము. అనవసరమైనటువంటి విషయాలపై మనస్సు నిలిపినట్టయితే మీరు చేసేటువంటి కార్యక్రమాలలో ఆలస్యం అయ్యేటువంటి అవకాశం బాగా కనబడుతుంది కనుక వాటిని మీరు అధిగమించడానికి చేసేటువంటి పనిపై మీరు హండ్రెడ్ పర్సెంట్ మనస్సు నిలపండి. అది మీకు సక్సెస్ని ఇస్తుంది, అన్ని రకాలుగా మీకు సంతృప్తిని కూడాను కలిగిస్తుంది. ఇకపోతే ముఖ్యంగా విద్యార్థులు చదువుపై మీరు కాన్సన్ట్రేట్ చేయాలి ఈ మాసం లోపల. హయ్యర్ ఎడ్యుకేషన్ అయితే ఉంది, హయ్యర్ ఎడ్యుకేషన్ ప్రయత్నాలు మీకు ఫలిస్తాయి. అయితే మీ కాన్సన్ట్రేషన్ అనేటువంటిది ఈ మాసంలో చాలా అవసరము. బ్లైండ్గా మీరు నిర్ణయాలు తీసుకోకూడదు. ఏదైనా అడ్మిషన్స్ కొరకు కానివ్వండి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళు కానివ్వండి, ఈ మాసంలో మీకు అనుకూలంగానే ఉంటుంది. అయినప్పటికీ మీ వైపు నుండి శ్రద్ధ అనేటువంటిది చాలా అవసరము. కనుక ఇలాంటి ఫలితాలు వృషభ రాశి వారికి ఈ ఫిబ్రవరి మాసంలో ఉన్నాయి కనుక ఏ గ్రహాలు మీకు ప్రతికూలంగా ఉన్నాయి అనేటువంటిది మీరు తెలుసుకొని వాటికి సంబంధించినటువంటి ఫలితాలను మీ వైపు నుండి మీరు రెక్టిఫై చేసుకోవడము, పరిహారం కొరకై భగవంతుణ్ణి అనుగ్రహించడము, భగవంతుణ్ణి ఆశ్రయించడము, ఇలాంటివి చేసుకున్నట్టయితే మీకు వాటి మూలకంగా కూడాను సత్ఫలితాలు అందేటువంటి అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా బృహస్పతి జన్మస్థానంలో సంచరిస్తున్నాడు. బృహస్పతి ప్రధానమైనటువంటి గ్రహ. ప్రతి పని లోపల కూడాను బృహస్పతి గురువు యొక్క సంచారము ఇండైరెక్ట్గా ఇన్ఫ్లుయెన్స్ చూపిస్తుంది. కాబట్టి ఆ గురు భగవానుణ్ణి మీరు అనుగ్రహం చేసుకోవాలి. కనుక తల్లిదండ్రులను మీరు మొట్టమొదలు సేవించండి. ప్రతి నిత్యం కూడాను తల్లిదండ్రులను సేవించండి, గురువుని సేవించండి. మీకు సద్గురువుల యొక్క సందర్శన అనేటువంటిది ఈ మాసంలో మీకు బాగా కలిసి వస్తుంది. దేవానాంచ ఋషీణాంచ గురుం కాంచన సన్నిభం వందనీయం త్రిలోకానాం తం నమామి బృహస్పతిం అనేటువంటి ఈ మూలమంత్రాన్ని ప్రతినిత్యం కూడాను చదువుకోండి.
ఇక అంగారకుడు రెండవ స్థానంలో ఉన్నాడు, కుటుంబ స్థానంలో ఉన్నాడు. అనవసరమైనటువంటి ఆటంకాలు, మనస్పర్ధలు రాకుండా ఉండడానికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కొలవండి. ధరణి గర్భ సంభూతం విద్యుత్ కాంచన సన్నిభం కుమారం శక్తిహస్తంచ మంగళం ప్రణమామ్యహం అనేటువంటి మూలమంత్రాన్ని చదువుతూ మీరు సుబ్రహ్మణ్య స్వామి దేవాలయానికి వెళ్ళి ప్రతినిత్యం కూడాను స్వామివారి యొక్క దర్శనం చేసుకున్నట్టయితే మీకు తప్పకుండా సత్ఫలితాలు కలుగుతాయి. ఇక సూర్యభగవానుడు ద్వితీయార్థంలో అనుకూలంగా ఉన్నాడు, ప్రథమార్థంలో మీకు ప్రతికూలంగా ఉన్నాడు. కనుక ఆరోగ్యప్రదాత అయినటువంటి ఆ సూర్య భగవానుడి కొరకై మీరు మొదటి రెండు వారాలు ఆ భగవంతుడిని నమస్కారం చేసుకోండి. సూర్యుడికి స్నానం చేసిన తర్వాత ఉదయం పూట మిత్రాయ నమః రవయే నమః అనేటువంటి ఈ పన్నెండు శ్లోకాలు, పన్నెండు పేర్లు ఉంటాయి సూర్య భగవానుడికి. ఆ ద్వాదశ నామాలతో పన్నెండు సార్లు సూర్య భగవానుడికి నమస్కారం చేసుకోండి, మీకు ఆరోగ్యం బాగా కలిసి వస్తుంది. ఇక చేసేటువంటి వృత్తి లోపల కూడాను ఇండైరెక్ట్గా ఆరోగ్యము, మనస్సు, బుద్ధి అనేటువంటిది మనకు ప్రభావం చూపిస్తుంది. కాబట్టి తద్వారా ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు రాకుండా ఉండడానికి ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళండి, శివాలయానికి వెళ్ళండి, శివుణ్ణి ప్రతినిత్యం కూడాను కొలవండి, అభిషేకం చేసుకోండి. ఇలా చేసుకున్నట్టయితే మీకు ప్రతికూలమైనటువంటి ఆ గ్రహస్థితి తగ్గి శుభస్థానాల్లో సంచరిస్తున్నటువంటి గ్రహాల మూలకంగా మీకు మంచి ఫలితం కలిగేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ ఫిబ్రవరి మాసంలో ముఖ్యమైనటువంటి పండుగలు వస్తున్నాయి. ఫిబ్రవరి మాసము ముప్పయో తారీఖు నుండి మాఘమాసం స్టార్ట్ అవుతుంది. అంటే ముప్పై జనవరి నుండి మాఘమాసం ప్రారంభమవుతుంది. ఈ మాఘమాసం లోపల మనకు అత్యంతమైన పవిత్రమైనటువంటి పండుగలు వస్తున్నాయి. అందులో మొట్టమొదటిది వసంత పంచమి. రెండవ తారీఖు నాడు వసంత పంచమి ఆదివారం ఉదయం పది నుండి మళ్ళీ తెల్లవారితే సోమవారం నాడు ఏడు గంటల వరకు పంచమి వ్యాపించి ఉన్నది. ఈ వసంత పంచమి అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటిది. సరస్వతి అమ్మవారు ఉద్భవించినటువంటి రోజుగా మన పురాణాలు చెప్తున్నాయి. కనుక విద్యార్థులు ముఖ్యంగా ఈ వసంత పంచమి రోజున అమ్మవారి దేవాలయానికి వెళ్ళి సరస్వతి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందినట్టయితే మీకు సువిద్య, మంచి విద్య ప్రాప్తి అవుతుంది, వస్తుంది అనేటువంటిది మనకు పురాణ ఇతిహాసాలు చెప్తున్నాయి. కనుక ముఖ్యంగా విద్యార్థుల కొరకు ఈ వసంత పంచమి. ఇక వ్యాపారులకు కూడాను వసంత పంచమి యొక్క ప్రాధాన్యత బాగా ఉంది.
ఈ వసంత పంచమి రోజున ఎవరైతే వ్యాపారాన్ని ప్రారంభిస్తారో గ్రహస్థితికి సంబంధం లేకుండా ఆ వ్యాపారము నిర్విఘ్నంగా కొనసాగుతుంది, లాభదాయకంగా ఉంటుంది. నాలుగు డబ్బులు ఆ వ్యాపారంలో మీరు గడించేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి వసంత పంచమి రోజున మీకు అవకాశాలు ఉన్నట్టయితే వ్యాపారం చేసుకునేటువంటి వాళ్ళు కొత్త వ్యాపారము ఏదో రకంగా వ్యాపారాన్ని ప్రారంభించినట్టయితే మీకు సత్ఫలితాలు ఉంటాయి. ఇక ప్రత్యేకంగా ఈ వసంత పంచమి రోజును మనకు శాస్త్రం లోపల చాలా ఉత్తమమైనటువంటి దినంగా చెప్పబడి ఉంది. ఏంటంటే ఉగాది, విజయదశమి, వసంత పంచమి, రథసప్తమి, కార్తీక శుద్ధ ప్రతిపద, ఇవన్నీ కూడాను ముఖ్యమైనటువంటి పండుగలు, అంటే ముఖ్యమైనటువంటి రోజులు మనం ప్రారంభించడానికి, ఏవైనా కార్యక్రమం ప్రారంభించడానికి కానివ్వండి, ఏదైనా పని చేయడానికి, ఇవి ఈ రోజులలో మీరు చేసినట్టయితే హండ్రెడ్ పర్సెంట్ మీకు విజయము చేకూరుతుంది అనేటువంటి విషయం మనకు శాస్త్రంలో చెప్పబడి ఉంది. ఇలా వసంత పంచమి విద్యార్థులకే కాకుండా వ్యాపారస్తులకే కాకుండా ప్రతి మనిషికి కూడాను మంచి పర్వకాలంగా మనకు శాస్త్రము చెప్పింది. కాబట్టి ఈ వసంత పంచమి రోజును మీరు ఉపయోగించుకోండి. అందరూ కూడాను ఈ వసంత పంచమి రోజున అమ్మవారి అనుగ్రహంతో అమ్మవారి దేవాలయానికి వెళ్ళి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొంది మీరు కార్యక్రమాలు ప్రారంభించినట్టయితే మీ అందరికీ కూడాను విజయం చేకూరుతుంది. ఇక రెండవ ముఖ్యమైనటువంటి పండుగ ఈ ఫిబ్రవరి మాసంలో వస్తూ ఉన్నటువంటిది రథసప్తమి. రథసప్తమి రోజున సూర్య భగవానుణ్ణి మనం పూజించాలి. ఆ రథసప్తమి రోజున ఎవరైతే ఆ సూర్య భగవానుణ్ణి పూజిస్తారో వారికి ఈ సంవత్సరం పొడుగు మొత్తం కూడాను ఆయురారోగ్య ఐశ్వర్యాలన్నీ కూడాను కలుగుతాయి. అంటే ఆరోగ్యము చాలా బాగా ఉంటుంది, నిరాటంకంగా జీవితం కొనసాగుతుంది ఆ సూర్య భగవానుడి యొక్క అనుగ్రహం మూలకంగా. దాని తర్వాత మళ్ళీ వచ్చేటువంటిది భీష్మ ఏకాదశి. భీష్మ ఏకాదశి కూడాను చాలా ముఖ్యమైనటువంటి పర్వకాలం. భీష్మ పితామహుణ్ణి ఉద్దేశించి ఆ ఏకాదశి రోజున ఉపవాసం చేసుకున్నట్టయితే మీకు అత్యంత శుభప్రదమైనటువంటి ఫలితాలు, అక్షయమైనటువంటి పుణ్యఫలం లభిస్తుంది. దాని తర్వాత మాఘ పౌర్ణిమ.
మాఘ పౌర్ణిమ కూడాను అత్యంత పవిత్రమైనటువంటి రోజు ఈ ఫిబ్రవరి మాసంలో వస్తుంది. ఆ రోజున మాఘ పౌర్ణిమ రోజున ఏంటయ్యా విశేషం అంటే స్నానానికి ప్రత్యేకమైనటువంటి దినంగా మనకు శాస్త్రం చెప్పింది. అంటే ఆ మాఘ పౌర్ణిమ రోజున ఉదయం పూటనే స్నానం చేసుకోవాలి. పన్నెండో తారీఖు నాడు వస్తుంది మాఘ పౌర్ణిమ. ఆ రోజున ఉదయం ఐదు ఐదున్నర నుండి ఏడున్నర మధ్య కాలం లోపల సూర్యోదయాత్ పూర్వము సూర్యోదయాత్ కించిత్ పరం ఈ కాలం లోపల మీరు స్నానము ఆచరించినట్టయితే అక్షయ పుణ్యఫలము లభిస్తుంది. మీరు చేసినటువంటి పాపాలన్నీ కూడాను దూరం అవుతాయి. కొన్ని విషయాలలో మనకు తెలియకుండా మనం కొన్ని తప్పులు చేస్తాం. అలాంటి తెలియకుండా చేసేటువంటి తప్పులన్నీ కూడాను ఆ ఉదయం పూట మనం చేసేటువంటి స్నానం మూలకంగా పరిహారం అవుతుంది. దాని తర్వాత మళ్ళీ మహాశివరాత్రి ఇరవై ఆరో తారీఖు నాడు మహాశివరాత్రి పర్వకాలం ఈ ఫిబ్రవరి మాసంలో వస్తుంది. మహాశివరాత్రికి ప్రత్యేకమైనటువంటి ప్రాధాన్యత ఉన్నది. మహాశివరాత్రి రోజున ఆ భగవంతుడు పరమేశ్వరుడు లింగస్వరూపంలో ఉద్భవించాడు అనేటువంటిది మనకు శాస్త్రం చెప్తుంది. అంటే లింగాకారంలో ఆవిర్భవించినటువంటి దినం మహాశివరాత్రి. కాబట్టి ఆ మహాశివరాత్రి రోజున కూడాను ఆ శివుణ్ణి అభిషేకించినట్టయితే మీకు అక్షయమైనటువంటి పుణ్యం కలుగుతుంది, అపమృత్యు దోషాలు దూరం అవుతాయి. కాబట్టి ఈ అన్ని ఫిబ్రవరి మాసంలో ముఖ్యమైనటువంటి పండుగలు వస్తున్నాయి కనుక వీటిని దృష్టిలో పెట్టుకొని ఆ పండుగలకు మనకు శాస్త్రంలో చెప్పినటువంటి ప్రాధాన్యతని దృష్టిలో పెట్టుకొని మీరు ఆచరించినట్టయితే సత్ఫలితాలను పొందుతారు, ఉత్తమ గతిని పొందుతారు అనేటువంటి విషయం మనకు శాస్త్రం చెప్పింది కనుక ఆచరించండి, శుభ ఫలితాలను పొందుతారు.